అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న ఉద్యమానికి మద్దతు తెలిపిన టీడీపీ శ్రేణులు. గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న నిరవధిక దీక్షలు అందరికీ తెలిసినదే. అయితే ఈరోజు అంగన్వాడీ సెంటర్లకు వేసిన తాళాలను పగలగొట్టడం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్య చాలా దురదృష్టకరమని టీడీపీ నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో గత నాలుగు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు నిరవధిక దీక్షలు చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న ఉద్యమానికి తమ వంతుగా యాడికి మండల టీడీపీ నాయకులు దాదాపుగా డెబ్బై మంది కార్యకర్తలతో అనంతపురం జిల్లా class one contractor T D P senior నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మద్దతు తెలిపారు. వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అంశాలు పూర్తిగా వారికి న్యాయం చేకూర్చేలాగా ఉన్నాయని, ప్రభుత్వం దీన్ని మరొకసారి పరిశీలించి వారు అడుగుతున్న డిమాండ్లను పూర్తిగా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాబో రోజుల్లో అంగన్వాడీ వర్కర్లు చేసే ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నియోజకవర్గ నాయకులు జగన్మోహన్ రెడ్డి, యాడికి మండల T D P convener Rudramanaidu, Anantapuram B C cell అధ్యక్షులు మధురాజు, అనంతపురం జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు గండికోట లక్ష్మణ్, వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు Bottu Sekhar, M P T C Datiyala Adi, ward number Narayana Swamy, Uppalapadu మాజీ సర్పంచ్ కిట్టా, తాండ్ర విక్రమ్, నీలకంఠ తదితరులు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఆయాది కానీ అది కాని పరిస్థితి. ఒక తల్లి గర్భమున పిండము స్టార్ట్ అయినప్పటి నుండి టీచర్లకు, ఆయాలకు తల్లిదండ్రులు తల్లిదండ్రి కన్నా ఎక్కువ బాధ్యత ఈ టీచర్లకు, ఆయాలకు ఉంటుంది. ప్రపంచంలో ఒక మానవ జన్మ ఎత్తి రావాలంటే అంగన్వాడీ ఆయానే, టీచరే బాధ్యత. నేను ఎందుకు చెప్తానంటే, గవర్నమెంట్ మనం ఇంత సర్వీసులతో చేయించుకున్నప్పుడు కనీసము ఎందుకు మన అక్క చెల్లెమ్మలు రోడ్డు ఎక్కినారని స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఎందుకు రోడ్డు ఎక్కినారు అనేది ఇన్ని వేల మంది రోడ్డు ఎక్కినా కూడా వాళ్ళ గురించి ఆలోచన కూడా లేదు. నీకేమి సంబంధం లేదు.